Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ అండి. డైలీ వేర్ కాంబినేషన్లోనే సింపుల్ కాస్ట్లో అండ్ క్యాట్లాగ్ శారీస్ అండి. చాలామంది కూడా ఈ కాంబినేషన్ కావాలని అడుగుతున్నారండి. అందుకైతే కనుక ఫ్లవర్ డిజైన్తో తెప్పించడం జరిగింది. అలాగే శారీ మొత్తం కూడా సిల్వర్ స్ట్రైప్ డిజైన్ అయితే ఉంటుందండి. ఈ విధంగా వస్తుంది. పల్లో ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. శారీ ప్యూర్ జార్జెట్ క్లాత్తో చాలా సాఫ్ట్గా అనేది రావడం జరిగిందండి. కలర్ ఆప్షన్ కూడా చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్లో అయితే కనుక ఎవరు ఇవ్వలేరు. మన ఛానల్లో ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీటిల్లో మీకు ఏదన్నా కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి, మీకు రిప్లై అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది పర్పుల్ కలర్ అండి. కలర్ కూడా చూసారు కదా, అన్నీ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా చక్కగా బోర్డర్ కాంబినేషన్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ విధంగా శారీ మొత్తం ఫ్లవర్స్ అనేది రావటం జరిగిందండి. స్ట్రైప్ డిజైన్ సిల్వర్ కాంబినేషన్లో చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కాఫీ కలర్. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అసలు ఈ రేటుకి అయితే కనుక ఎవరు ఇవ్వలేరు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ పడుతుందండి. టూ తీసుకున్నా త్రీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. క్యాట్లాగ్ శారీస్ అనేది త్రీ ఫిఫ్టీకి ఎవరు ఇవ్వలేరండి. చాలా బాగుంది క్వాలిటీ కానీ శారీస్ కానీ అన్నీ బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. మీకు మొత్తం ఇంకా టెన్ శారీస్ ట్వంటీ శారీస్ కావాలన్నా కూడా అందించడం జరుగుతుందండి. మన ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వండి. ఫాలో అవ్వాలంటే సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. Please subscribe my channel, please support my channel. అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching friends. In the next video.